మనం ఏదో నామకే వాస్తే పనులు చేయకుండా అవి చేసిన ప్రతి పని గ్రామానికి ఉపయోగకరంగా ఉండాలి.
మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, కమిషనర్ గారు, మా గౌరవ SSAAT సంస్థ సంచాలకులు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే,
ఇంటి ముందు టీవీలు పెట్టుకొని సీరియల్ చూస్తుంటాం. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏం ఉపయోగం?
సో మచ్ పరివారం మహేశ్వరం గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇక్కడ వచ్చినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, రైతులకు, వేతనదారులకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే తొందర ముగించుకుందాం, ఎవరు తొందరపడద్దు. ఇకపోతే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం అంతా కూడా నేను చెప్తాను. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, కమిషనర్ గారు, మా గౌరవ SSAT సంస్థ సంచాలకులు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఉపాధి హామీ చట్టం వచ్చి ఉపాధి ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం నేను చెప్తాను.
రాలేదు సార్, అది అది రాలేదు సార్.
ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా గౌరవ సంచాలకులు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఉపాధి హామీ పథకం వచ్చి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఉపాధి హామీ పథకంలో వచ్చినటువంటి సమకాలీన మార్పుల గురించి వేతనదారులకు తెలియచేయండి. అంతేకాదు, ఈ యొక్క ఉపాధి హామీ పథకం యొక్క రాజీ లేని అంశాలు, వేతనదారుల హక్కులు, సౌకర్యాలు అన్నీ కూడా మరి సమగ్రంగా వివరించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అంతేకాదండి, మరి పెరిగినటువంటి వేతన రేటు మూడు వందల ఏడు రూపాయలు, వాటి గురించి తెలియజేయడం. అంతేకాదు, బీమా సౌకర్యం ఐదు లక్షలకు పెంచినారు, దాని గురించి తెలియజేయడం. అన్ని విషయాలు కూడా మీకు ఈ గ్రామ సభలో అన్ని తెలియజేస్తాం. ఈ యొక్క కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది అనేది మా లక్ష్మీనారాయణ సార్ వివరిస్తారు. తర్వాత ఈ యొక్క పటం గురించి మేడం గారు కూడా పని ఉంది కాబట్టి ఒక పది నిమిషాలు వివరిస్తారు. ఉప సర్పంచ్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
ఈనాటి గ్రామ సభకు వచ్చినటువంటి ఉప సర్పంచ్ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ గారికి, ఏపీఓ గారికి మరియు మా రాజు సార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి శ్రామికులకు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సామాజిక తనిఖీ బృందం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాము. ఈరోజు మన మన మండలంలో దాదాపు పది రోజుల నుంచి మొదటగా వెలుగోడు వెలుగోడు గ్రామ పంచాయతీల్లో స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఒరవడిగా ఒరవడిగా జనాలు చాలా స్పందన కలిగి ఈరోజు మనము లాస్ట్ రోజు ముగిస్తున్నాం మన మండలంలో. కాబట్టి ముఖ్య ఉద్దేశం ఏమంటే, సార్ చెప్పినట్టు మనకు చట్టం వచ్చి పంతొమ్మిది సంవత్సరాలైనా ఇంకాలో మనలో మార్పు రాకుండా అదే మన పద్ధతిలో పాటిస్తున్నాము.
ఫోటో పేరు తీయరన్నా మంచిది.
కానీ మనకు అనుకూలంగా పద్ధతులు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, వాటికి అనుకూలంగా మనం పనులు చేయాలి.
పుల్లలో వద్దా కాండ్రాకు.
ముఖ్యంగా మనం పనులు చేసేది కాదు, పనులు నాణ్యతగా ఉండాలి. మన మీద నామకే వాస్తే పనులు చేయకుండా అవి చేసిన ప్రతి పని గ్రామానికి ఉపయోగకరంగా ఉండాలి. అదేవిధంగా కుటుంబ మీ కుటుంబాలకు కూడా ఉపయోగకరంగా ఉండేటట్టు ఉండాలి. మీరు అంటున్నారు, సార్ అన్నారు కదా మాకు మూడు వందల ఏడు రూపాయలు వేయండి అంటే వేయరు, పిండి పెట్టే కొద్దీ రొట్టె. మనం పని చేస్తేనే మనకు కూలి వేతనాలు కరెక్ట్గా వస్తుంది. మీటర్ పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు, దీన్ని ఒక క్యూబిక్ మీటర్ అంటారు. ఆ క్యూబిక్ మీటర్ ప్రకారం చేసుకుంటేనే మనకు మూడు వందల ఏడు రూపాయలు వస్తుంది. అదేవిధంగా మనకు చట్టములో రాజులేని అంశాలు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించాలి, స్త్రీ పురుషులకు సమాన వేతనం చెల్లించాలి. అదేవిధంగా యంత్రాలు కాంట్రాక్టర్లు వాడరాదు, పనిచేసిన వేతనాలు పదహైదు రోజులు చెల్లించాలి, మరియు గ్రామసభ తీర్మానాల పనులే చేయాలని మనకు స్పష్టంగా ఉంది. కానీ మీరు అడుగుతారు, మాకు ఇంకా వేతనాలు అందలేదు, మూడు వారాలు అయింది, నాలుగు వారాలు అయింది అని అంటున్నారు. అది వాస్తవమే. మనకు త్వరలోనే అమౌంట్ పడుతుంది. పడినా కానీ డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతుంది కాబట్టి మీ అమౌంట్ ఇంట్లో ఉన్నట్టే కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు. తొందరలో రెండు వారాలలో మీ అమౌంట్ పడుతుంది. అదేవిధంగా మనకు నెక్స్ట్ ఏంటంటే కూలీల హక్కుల గురించి, తర్వాత సౌకర్యాల గురించి, మన యొక్క సమాచార హక్కు చట్టం గురించి కూడా మీకు వివరంగా చెప్తాము. ఇంకొకటి ఏంటంటే అందరికీ సెల్లులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు వీక్షించాలంటే చూడాలనుకున్న యూట్యూబ్లో కానీ టీవీలలో కానీ, ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు సెల్లులు ఉన్నాయి కాబట్టి మనకు ఎన్ని రకాల పనులు ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో ఏ విధంగా పనులు చేస్తున్నారు, వేరే జిల్లాలలో ఏ విధంగా చేస్తున్నారు, అదంతా ఎందుకు మన మండలంలోనే వేరే గ్రామాలలో ఎందుకు అంత జన ఉత్సాహంతో గ్రామ సభలకు వస్తున్నారు, ఏ విధంగా పనులు చేసుకుంటున్నారు, మన ఊర్లో ఎందుకు తక్కువ పని చేసుకుంటున్నాం అనే విషయాలు కూడా మీరు దాంట్లో చూసుకోవచ్చు యూట్యూబ్లో. కాబట్టి మీ టీఏ గారికి, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి మేము లింక్ ఇస్తాము, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చేసే మన ప్రతి కార్యక్రమము మీరు దాంట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మ్యాప్ గురించి మన మేడం గారు వివరిస్తారు. తర్వాత ఒక చిన్న ర్యాలీ చేసుకొని మన గ్రామ సభను పూర్తి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు. ఇట్లా రండి. మన మీద నామకే వాస్తే పనులు చేయకుండా అవి చేసిన ప్రతి పని గ్రామానికి ఉపయోగకరంగా ఉండాలి. అదేవిధంగా కుటుంబ మీ కుటుంబాలకు కూడా ఉపయోగకరంగా ఉండేటట్టు ఉండాలి. మీరు అంటున్నారు, సార్ అన్నారు కదా మాకు మూడు వందల ఏడు రూపాయలు వేయండి అంటే వేయరు, పిండి పెట్టే కొద్దీ రొట్టె. మనం పని చేస్తేనే మనకు కూలి వేతనాలు కరెక్ట్గా వస్తుంది. మీటర్ పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు, దీన్ని ఒక క్యూబిక్ మీటర్ అంటారు. ఆ క్యూబిక్ మీటర్ ప్రకారం చేసుకుంటేనే మనకు మూడు వందల ఏడు రూపాయలు వస్తుంది. అదేవిధంగా మనకు చట్టములో రాజులేని అంశాలు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించాలి, స్త్రీ పురుషులకు సమాన వేతనం చెల్లించాలి, అదేవిధంగా యంత్రాలు కాంట్రాక్టర్లు వాడరాదు, పనిచేసిన వేతనాలు పదహైదు రోజులు చెల్లించాలి, మరియు గ్రామ సభ తీర్మానాల పనులే చేయాలని మనకు స్పష్టంగా ఉంది. కానీ మీరు అడుగుతారు, మాకు ఇంకా వేతనాలు అందలేదు, మూడు వారాలు అయింది, నాలుగు వారాలు అయిందని అంటున్నారు. అది వాస్తవమే. మనకు త్వరలోనే అమౌంట్ పడుతుంది. పడినా కానీ డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతుంది కాబట్టి మీ అమౌంట్ ఇంట్లో ఉన్నట్టే కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు. తొందరలో రెండు వారాలలో మీ అమౌంట్ పడుతుంది. అదేవిధంగా మనకు నెక్స్ట్ ఏంటంటే కూలీల హక్కుల గురించి, తర్వాత సౌకర్యాల గురించి, మన యొక్క సమాచార హక్కు చట్టం గురించి కూడా మీకు వివరంగా చెప్తాము. ఇంకొకటి ఏంటంటే అందరికీ సెల్లులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు వీక్షించాలంటే చూడాలనుకున్న యూట్యూబ్లో కానీ టీవీలలో కానీ, ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు సెల్లులు ఉన్నాయి కాబట్టి మనకు ఎన్ని రకాల పనులు ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో ఏ విధంగా పనులు చేస్తున్నారు, వేరే జిల్లాలలో ఏ విధంగా చేస్తున్నారు, అదంతా ఎందుకు మన మండలంలోనే వేరే గ్రామాలలో ఎందుకు అంత ఘన ఉత్సాహంతో గ్రామ సభలకు వస్తున్నారు, ఏ విధంగా పనులు చేసుకుంటున్నారు, మన ఊర్లో ఎందుకు తక్కువ పని చేసుకుంటున్నాం అనే విషయాలు కూడా మీరు దాంట్లో చూసుకోవచ్చు యూట్యూబ్లో. కాబట్టి మీ టీఏ గారికి, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి మేము లింక్ ఇస్తాము, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చేసే మన ప్రతి కార్యక్రమము మీరు దాంట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మ్యాప్ గురించి మన మేడం గారు వివరిస్తారు. తర్వాత ఒక చిన్న ర్యాలీ చేసుకొని మన గ్రామ సభను పూర్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు IEC కార్యక్రమం కింద ఈ పిఆర్ఏ మ్యాప్ అని అంటారు. ఈ కార్యక్రమం అనేది మన ఉప సర్పంచ్ గారి అధ్యక్షతన గ్రామ పెద్దలు, పంచాయతీ సెక్రటరీ, అదే రకంగా మన శ్రామికులు అందరూ హాజరైనారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ మ్యాప్ ఇంత చక్కగా వేసినారు, ఇంకా బాగా వేసిండాల్సిండే, వేసిన వరకు బాగా వేసినారు. అంటే అన్ని కాలనీలు అన్నీ వేసినారు, మన నంద్యాల రోడ్డు వేసినారు, గుళ్ళు వేసినారు, రైతుల పొలాలు ఎవరెవరు సామాన్య పొలం వేసినారు, పల్లె పంట కాలువలు వేసినారు, చెరువు వేసినారు. మ్యాక్సిమం అంతా ఊర్లో ఉండే వనరులు కూడా ఈ ఈ మ్యాప్లో వచ్చేటట్లు వేసినారు. లింగమయ్య స్వామి గుడి వేసినారు. గుడిని తొక్కకూడదు, ఇక్కడికి వస్తారు. చెరువులో నిలబడుకుందాం, ఎవరికి అభ్యంతరం ఉండదు. చెరువులో నిలబడితే ఎవరికి అభ్యంతరం ఉండదు కదా, మాదేం కాదులే. ఈ ఇంత మ్యాప్ ఎందుకు వేసినారబ్బా అని అనుకున్నారా మీరు ఏమైనా కదా? అదేదో కూర్చొని మాట్లాడచ్చు కదా సార్ వాళ్ళు, ఈ మ్యాప్ వేయడం ఏంది అని అనుకుంటారు కదా. అసలు మ్యాప్ వేయడం ఎందుకంటే ముఖ్య ఉద్దేశము, మన గ్రామం ఎక్కడెక్కడో ఉంటుంది, దాన్ని అంతా ఒక వారగా తెచ్చుకుంటే అసలు మన ఊరు ఎట్లుంది, మన ఊర్లో కాలనీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, గుళ్ళు ఎక్కడున్నాయి, గోపురాలు ఎక్కడున్నాయి, చెరువులు ఎక్కడ ఉన్నాయి, ఏ వరకు ఉన్నాయి, ఇక్కడ ఏమైనా రైతుల పొలాలు ఏమైనా ఉన్నాయా, ఈ రైతుల పొలాల్లో మనం ఏమైనా పనులు పనులు చేసుకోవచ్చా, ఈ ఇండ్లు ఉన్నాయి, ఈ ఇండ్లలో వచ్చే నీళ్ళు ఎక్కడైనా బయటకు రోడ్లు పట్టుకొని పోతున్నారా, అక్కడ ఏమైనా బురదలు ఉన్నాయా, కాలువలు ఉన్నాయా, ఇట్లా ఇవన్నీ మనం ఒకసారి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో కాకపోయినా ఒక మా ఒక వరకు మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు అక్కడ దేవుడి మాన్యం ఉంది, అక్కడ మనం ఏమైనా పనులు చేసుకోవడానికి అవకాశం ఉందా, అది బీడు ఉందా, ఎవరైనా గుత్తకేసుకుంటున్నారా, లేదా అది బీడుగుంది, ఉపాధి హామీ పథకంలో దాంట్లో బ్లాక్ ప్లాంటేషన్ చేసుకుంటే ఆ మాన్యంకు ఆ దేవుడికి సంబంధించిన ఇంత ఆదాయం అనేది వస్తుంది. అక్కడ ఏమైనా మొక్కలు నాటుకోవచ్చా, పండ్ల మొక్కలు కానీ ఏదైనా, లేదు ఆ కాలనీ ఉన్నాయి, బీసీ కాలనీ లాగా ఉన్నాయి కదా, అక్కడ అక్కడ రోడ్లు ఉన్నాయా, ఆ రోడ్లకు ఏమైనా కాలువలు ఉన్నాయా, ఆ కాలనీలో నీళ్ళన్నీ ఎక్కడికి పోతున్నాయి, ఇట్లా ఇవ వీటి గురించి మనం మాట్లాడుకోవచ్చు అనమాట. ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి మన గవర్నమెంట్ సోక్ పిట్ అనేది ఇచ్చింది. అంటే నీళ్ళలో ఇంటింటికి ఇంకుడు గుంత, ఇంటింటికి కంపోస్ట్ పిట్, అంటే ఎరువు గుంతలు తయారు చేసుకోవడానికి ఒక్కొక్క ఇంటికి రెండు గుంతలు కొట్టుకోవడానికి ఉపాధి హామీ పథకంలో అవకాశం ఉంది. ఒకవేళ మాకు ఇంటి దగ్గర స్థలం లేదు, మాకు కళ్ళం ఉంది అని అనుకున్నారనుకోండి, కళ్ళంలో అయినా సరే ఎరువు గుంత తయారు చేసుకోవచ్చు. దిబ్బకు మనం గుంత కొట్టిస్తాము, మీరు దిబ్బ తయారు చేసుకోవచ్చు. మీ ఇంటికి మీ పొలానికి అయ్యేంత దిబ్బమైనా మీరు తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. అదే రకంగా కాలనీలు, ఒక వంద మీటర్ల కాలనీ ఉందనుకోండి, అక్కడ నీళ్ళు ఎక్కువ పారుతూ ఉంటాయి, నీళ్ళలో వచ్చే నీళ్ళని అక్కడ ఒక ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ మ్యాజిక్ డ్రైన్ అని ఒక కొత్త కాలువ, ఒక కాలువని ఇంకుడు గుంత టైప్లో ఏర్పాటు చేసుకోవచ్చు. మామూలు కాలువలకు మూడు లక్షలు ఖర్చు అవుతుంది.
మనకు అంత ఉపయోగపడుతుంది ఇది. అదేవిధంగా మనము చేతులారా మనం చనిపోయినాం అనుకోండి, ఈ పథకం వల్ల కేంద్రం నుంచి మనకు డబ్బులు రావు. ఇప్పుడు కేంద్రం మూడు వందల ఏడు రూపాయలు వస్తు- ఇస్తుంది మనకు రోజుకారి కూలి. కానీ మనకి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదులో మీరు కేవలం రెండు వందల ముప్పై నాలుగు రూపాయలే రోజువారీ వేతనం తీసుకున్నారు. అంటే మిగిలిన డెబ్బై రూపాయలు వెనక్కి పంపించారు, మాకు అవసరం లేదని. దానివల్ల ఏం చేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వల్ల మనం డబ్బులు వెనక్కి పంపిస్తే వీళ్ళకి అవసరం లేదు కావాలా, వీళ్ళు గ్రామంలో పేదరికం అనేది తక్కువ ఉంది కావాలా అనే ఉద్దేశంతో ఈసారి యాభై లక్షలు ఉంటే నెక్స్ట్ సారి మనకు ముప్పై లక్షలు వస్తాయి. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే మన చేతిలో ఉంది. ఎక్కువ మంది పనిచేయాలి, ఎక్కువ గంటలు పనిచేయాలి, లేకుంటే పిఎస్ఆర్ ఇచ్చిన కొలతల ప్రకారం పనిచేస్తేనే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అదే ఇప్పుడు మనము రెండు మార్కింగ్ ప్రకారం పనిచేస్తే మూడు వందల ఏడు రూపాయలు వస్తాయి. ఒక గంట ముందు వచ్చినాం అనుకోండి, ఆ రోజు వేరే పని పోతామా? ఏం పని పోము. ఇంటి ముందు టీవీలు పెట్టుకొని సీరియల్ చూస్తుంటాం. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏం ఉపయోగం లేదు. కాబట్టి అదే ఒక గంట సేపు ఎక్కువ పని చేసినాం అనుకోండి, ఎక్కువ వేతనం రావడానికి అవకాశం అనేది ఉంటుంది మనకు. అదేవిధంగా మనకు ఇప్పుడు మీరు తక్కువ పని చేస్తారు, అయ్యో పేదవాళ్ళు కదా ఎక్కువ కూలి వేస్తామని డెప్త్లోన లెంత్లోన పిఎస్ఆర్ ఎక్కువ వేస్తారు కూలి. ఎక్కువ వేస్తే మేమేం చేస్తాం, ఆడిట్కి వచ్చినప్పుడు మా కొలత ప్రకారం రికార్డు ఎంత మూడు వందల ముప్పై మూడు కిలో మీటర్లు ఉంటే అంత మీటర్లు మనకు చూపించాలా డెప్త్ వెడల్పు. అలా లేకుండా తక్కువ ఉన్నాయనుకోండి కొలతలో మీద ఈసీ సార్ మీద రాసిపోతాం, ఏపీ మేడం కూడా బాధ్యులు అవుతారు. దానివల్ల వాళ్ళ శాలరీ నుంచి నెల నెల జీతం కట్ అయ్యి గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అకౌంట్కి. మనం చేసే పొరపాటు వల్ల వాళ్ళ శిక్ష అనుభవిస్తారు. కాబట్టి అలా లేకుండా ఇది కేంద్ర ప్రభుత్వం స్కీము. వంద రూపాయలు వేతనం పడింది అనుకోండి, తొంభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, పది రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మనం బాగా ఉపయోగించుకోవాలి ఉపాధి హామీ పథకాన్ని. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
గారి గురించి చాలా చక్కగా మాట్లాడినాడు, గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. సరే, మనకి ఇంకా సమయం లేదు, ఎండ ఎక్కువైతా ఉంది. ఒకవేళ విన్నా కూడా మనం ఇట్లే ఉంటాం కానీ విన్నట్లుండదు అది. సరే, ఏదేమైనప్పటికీ అందరు నిలబడితే జనగణమన పాడి దానికి మనం క్లోజ్ చేద్దాం.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ జయ హింద్. అయ్యా, ఇంతటితో మేము దాదాపు ఏడు పంచాయతీలు ఎనిమిది పంచాయతీలు చేశాము.
అన్న అది తీసుకున్నా, తీసుకుని తీసుకొని పెట్టుకో.
మళ్ళీ మాకు సమయం ఉండదేమో. గౌరవ ఎంపీడీఓ సార్ గారికి, గౌరవ ఏపీఓ మేడం గారికి, సహకరించినటువంటి మరి క్షేత్ర సహాయకులు, సాంకేతిక సహాయకులు, ఈసీ గారికి, ప్రజలకి, గౌరవ ఎమ్మెల్యే గారికి, అందరికి కూడా, ప్రజాప్రతినిధులకు, గౌరవ వేతనదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for your nice cooperation. అందరికి కూడా మరి సహకరించినటువంటి గౌరవ ఏపీ మేడం గారు మన మధ్యలో ఉన్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి ఈ విషయంలో సహకరించిన మేడం ఏపీ గారికి మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you so much.